హీరో హీరోయిన్లకు అసిస్టెంట్లు ఉండడం మామూలే. అలా తల దువ్వడానికి, మేకప్ వేయడానికి, గొడుగు పట్టడానికి, టిఫిన్ సర్వీ చేయడానికి, కుర్చీలు వేయడానికి, వెంట ఉండి నీళ్లు టానిక్లు ఇవ్వడానికి ఇలా దాదాపు స్థాయిని బట్టి ఉంటూ ఉంటాయి. ఈ విషయంలో హీరోయిన్ నభా నటేష్ తక్కువేం కాదు. దాదాపు 6 అసిస్టెంట్లు ఉన్నారు. వీరి గురించి హీరో ప్రియదర్శి కామెంట్ చేయడంతో నభా మండిపడి వెంటనే స్టేజ్ మీద నుంచి వెళ్లిపోయింది. ఇటీవలే నభా నటేష్ నటించిన Darling what is the Kolaveri అనే సినిమా విడుదల ప్రమోషన్లో హీరో ప్రియదర్శితో చిట్చాట్ చేస్తూ ఉండగా ఎంతసేపటికి రాకపోవడంతో ఒక మనిషికి 6 అసిస్టెంట్లు ఉన్నా ఇంత ఆలస్యమా, నన్ను చూసి తెలుసుకో అన్నట్లు కామెంట్లు చేయడంతో వెంటనే నభా నటేష్ మండిపడింది. నా గురించి సరిగ్గా తెలియకుండా మాట్లాడుతున్నావు, యాక్సిడెంట్ వల్ల కొంతకాలం సినిమాలు చేయలేదు, మళ్ళీ చేయడానికి ఇంతకాలం పట్టింది, కనీసం సానుభూతి లేకుండా నా అసిస్టెంట్ల గురించి కామెంట్లు చేస్తావా అంటూ చిరుబుర్రులాడుతూ వెంటనే స్టేజ్ మీద నుంచి వెళ్లిపోయింది. దాన్ని సర్ది చెప్పడానికి యాంకర్ మాట్లాడుతూ ఇలా సినిమాలో కూడా ఇద్దరు భార్యాభర్తల గొడవలు ఉంటాయంటూ కవరింగ్ చేసింది.